తాళ్లరేవు CHC నందు విధులు నిర్వర్తిస్తున్న సూపరింటెండెంట్ డాక్టర్ శిరీషపై ప్రజలు ఆసుపత్రికి వస్తున్న రోగులు ఆరోపణలు. మేడం ఆసుపత్రి పని దినములు అందు విధములు సక్రమంగా నిర్వర్తించకుండా తన చేతిలో అధికారం ఉందని కింది స్థాయి ఉద్యోగుల్ని మరియు సహా డాక్టర్లను చిన్నచూపు చూసి వారిపై లేనిపోని అభియోగాలు మోపి సక్రమంగా విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్లను కించపరుస్తూ తన అహంకారాన్ని తానే రాజు తానే మంత్రి తానే అనే విధంగా మండలంలోని విధులు నిర్వర్తిస్తున్నారు. మేడంకి అనుకువగా ఉన్న కింది స్థాయి సెక్యూరిటీ సిబ్బందిని తన సొంత పనులకు ఉపయోగించుకుని మేడంకి అడుగులకు మడుగులొత్తే వారిని హాస్పిటల్లో కొన్ని పనులు పర్యవేక్షించాలని సెక్యూరిటీ గార్డుకి యూనిఫామ్ లేకుండా ఆసుపత్రిలోని స్టాఫ్ నర్సులు డాక్టర్లపై కొన్ని చెప్పుడు మాటలు చెప్పి అధికారుల మధ్య విభేదాలు సృష్టించిన గునిపే లావణ్య ఆసుపత్రికి ముమ్మిడివరం శాసనసభ్యులు డాక్టర్ సుబ్బరాజు డాక్టర్ శిరీషపై రెబీస్ వ్యాక్సిన్ వికటించడంపై తీవ్ర ఆరోపణ వ్యక్తం చేశారు.
ఏంటమ్మా?
భోజనం కోట బియ్యం అన్నం వండుతున్నారు. క్యాన్ తోటి ఒక మొగతతో వండించి ఇంత బీర్ క్యాన్లోను పెడుతున్నాడు అతను. అతను ఆ చేతులకి గౌసు తొడుక్కోవట్లేదు, ప్లాస్టిక్ గౌసు తొడుక్కుంటాం కదా మైకా కవర్ లాంటిది, అటువంటి తొడుక్కున్నాను వండించాలి. అసలు ఏం తొడుక్కోవట్లేదు. నీళ్ళు లేక అన్నం కోటా బియ్యం అన్నం అదన్నా ఇంత అన్నం పెడుతుంటే బాక్సులో వడ్డిస్తున్నాడు. నీళ్ళు లేక ఒకటే కూర, అదన్నా ఏం కూర? వంకాయ మిల్లిమేకడే, లేకపోతే బెండకాయ టమాటకాయ. కొన్ని అంత నీళ్ళలాగే ఇంత అంత మజ్జిగ సుక్క నీళ్ళలాగే నన్ను పాలు. అది పేషెంట్కి ఏం వండుతుంది, కడుపు నిండుతుందా? అది ఎట్టించుకుంటున్నారు, ఎట్ట పడేస్తున్నారు. అన్నం పెడుతున్నారా, అది తిన్నకాడి అటు ఇటు కెలికేసి పడేస్తున్నారు. వాళ్ళు పేషెంట్లకి ఏం బాగుంటారో, పెట్టిన భోజనం పెట్టిన పేరు ఉండాలంటే అది మంచి ఆహారం పెట్టాలి, అది పెట్టింది ఏదో. అలాగని నేను అడుగుతున్నాను. దీన్ని దయచేసి అందరూ గుర్తించి బుచ్చిబాబు కూడా దయచేసి ఈ ఒక్క మన్నించిన మా కోరిక, ఆ పేషెంట్లకు మాత్రం మంచి భోజనాన్ని పెట్టమని కోరుతున్నాను.